స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మూడవ ప్రపంచ యుద్ధం తప్పదా? కొన్ని దేశాల మూర్ఖపు ఆలోచనలు, పనికిమాలిన చర్యలు ప్రపంచ దేశాలను చీకటి వైపు తీసుకెళ్తున్నాయా అంటే Iran Israel మధ్య కొనసాగుతున్న దాడులను చూస్తే ఆలోచించక మానదు. ఇందులో Iran గాలికిపోయే కంప తనకు తగిలించుకుంటోంది. ఎందుకంటే Israel నాశనాన్ని పరోక్షంగా కోరుకునే దేశం Iran. ఇదే అన్నింటికీ కారణం. Israel పై దాడి చేసిన హమాస్ తీవ్రవాదులకు మొదటి నుంచి సాయం చేస్తుంది ఇరానే. సరిగ్గా నలభై ఐదేళ్ల క్రితం Iran Israel యుద్ధం చూసిన నాటి నుంచి కూడా అందరూ గప్చుప్గా కూర్చున్నారు. ఎందుకంటే పెరిగిన సాంకేతిక పరిజ్ఞానం, యుద్ధ రీతులతో సర్వనాశనం తప్పదు అనే భయం అందరికీ ఉంది. అయినా కూడా హమాస్ తీవ్రవాదులకు ఆర్థికంగా సాయం చేస్తూ ఆయుధాలను సరఫరా చేస్తూనే ఉంది. దీంతో హమాస్ మెరుపు దాడితో Israel దేశంపైకి పారాచూట్లతో దాడి చేశారు తీవ్రవాదులు. అంతేకాదు, కిడ్నాప్లు చేసి ఇళ్లలోకి చొరబడి వందల మందిని పొట్టన పెట్టుకున్నారు. కానీ Israel ప్రతి దాడి వెయ్యి రెట్లు భీకరంగా ఉంటుందని తెలిసినా కూడా హమాస్ తీవ్రవాదులు దుందుడుకు చర్యకు దిగి మొత్తం పాలస్తీనాను నాశనం చేశారు. Israel కూడా మానవత్వం మరిచిపోయి వేలల్లో అమాయక ప్రజలను చంపుతోంది. విదేశీయులు సాయం చేసేందుకు వచ్చినా కూడా వారిని కూడా Israel బాంబు దాడులు చేసి చంపుతోంది. తీరా చనిపోయిన తర్వాత ఐక్యరాజ్య సమితి సహా ప్రపంచ దేశాలు సీరియస్ కాగానే సింపుల్ గా సారీ చెప్పేస్తోంది. ఇప్పటికే వేలాది మందిని చంపి గాజాలో మనుషులు బ్రతకడానికి వీలు లేకుండా చేసింది Israel. మరి ఎందుకు Israel ఇంత కఠినంగా ఉంటుందంటే రెండు కారణాలున్నాయి. Israel పుట్టినప్పటి నుంచి ఏడు యుద్ధాలు చేసింది. యూదుల దేశం తమ దేశం మధ్య లేకుండా చేయాలని అరబ్ దేశాలు పగబట్టాయి. కానీ Israel మాత్రం ఏకంగా పాలస్తీనాను ఆక్రమించుకుంటూ వారి దేశంలోకి చొరబడి మరీ నిర్మాణాలు చేపట్టింది. అది పాలస్తీనా పౌరులకు కోపం తెప్పించింది. తమ దేశంలోకి వచ్చి తమపైనే పెత్తనం చేస్తున్నారనేది వారి కోపం. అయితే Iran తో గతంలో యుద్ధం చేసిన Israel అమెరికాకు పెద్ద భాగస్వామి. ఇంకా చెప్పాలంటే Israel ఇంకా ఈ భూమిపై ఒక దేశంగా మనగగలుగుతుందంటే దానికి కారణం అమెరికానే. చుట్టూ ఉన్న అరబ్ దేశాలు అమెరికాకు భయపడి Israel ను బ్రతకనిస్తున్నాయి. అందుకే మొదటి నుంచి కూడా Israel రక్షణ వ్యవస్థను మెరుగుపరుచుకుంటోంది. గత యాభై ఏళ్లుగా తమ విద్యార్థులను అమెరికా, యూరప్ దేశాలకు పంపి చదువుకొని వచ్చేలా చేసింది. ఆ తర్వాత సొంతంగా మంచి యూనివర్సిటీలు, కాలేజీలు నిర్మించి దేశ పరిశోధనలను కొత్త పుంతలు తొక్కించింది. అలా చిన్న దేశమైన నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన దేశానికి కూడా ఆయుధాలు అమ్ముతుందంటే వారి కసేంటో మనం చూడొచ్చు. అత్యాధునిక ఆయుధాలు, యుద్ధ విమానాలు, డ్రోన్లు, సాఫ్ట్వేర్లతో పాటు అంతకు మించి ప్రపంచంలోనే తోపు ఓవర్సీస్ ఇంటెలిజెన్స్ వ్యవస్థగా మొస్సాద్ను మెరికల్లా తయారు చేసింది. ఈ మొస్సాద్ ఏజెంట్లు నిత్యం విదేశాలతో యుద్ధం చేస్తూనే ఉంటారు. శత్రువులను ఎప్పటికప్పుడు వెంటాడుతూనే ఉంటారు. తమ దేశం కోసం ఈ ఏజెంట్లు ప్రాణత్యాగం కోసం కూడా వెనుకాడరు. మరీ ముఖ్యంగా తమ శత్రువులకు చెందిన నాయకులు, మిలిటరీ అధికారులను నిత్యం వెంటాడుతారు. వాళ్ళు తమ దేశం దాటి వస్తే చాలు సులువుగా బయట దేశాల్లోనే చంపేసి వెళ్ళిపోతారు. లేదంటే వారే మారువేషాల్లో iran లాంటి దేశాల్లోకి చొరబడి పెద్ద పెద్ద సైంటిస్టులను చంపేసి ఆ దేశానికి కూడా దొరకకుండా పారిపోయిన ఘటనలు కోకొల్లలు. గత కొన్నేళ్లుగా ఇరాన్ను చావు దెబ్బ తీస్తూనే ఉంది israel. ఎందుకంటే పాలస్తీనాకు హమాస్కు పెద్ద మద్దతుదారు iran. ఆ దేశం లేకుంటే హమాస్ ఎప్పుడో తుదముట్టించేది. కానీ భారీ ఆర్థిక సాయంతో పాటు శిక్షణ కూడా ఇచ్చి ఎగదోస్తోంది. అందుకోసమే దెబ్బకు దెబ్బ తీస్తోంది మొస్సాద్. iran అణుపరీక్షలు, రక్షణ భండాగారాలు, ఫ్యాక్టరీలను నిత్యం గమనిస్తుంటుంది. iran న్యూక్లియర్ వ్యవస్థను దెబ్బతీసేందుకు పలువురు సైంటిస్టులను ఆ దేశంలోనే చంపేసింది మొస్సాద్. అందుకే ఇక సైంటిస్టులను బయటకు రాకుండా కాపాడుకుంటోంది ఆ దేశం. అయితే గాజా మీద దాడి తర్వాత ఇజ్రాయెల్తో హైతీ తీవ్రవాదులు ఓ వైపు నుంచి తీవ్రంగా దాడి చేస్తున్నారు. iran సరిహద్దు నుంచి israel మిలిటరీని విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారు. దీంతో కొన్ని వందల కిలోమీటర్ల మేర తమ పౌరులను israel ఖాళీ చేయించింది. అంతేకాదు, israel కూడా iran మీదకు చిన్న చిన్న మిసైల్స్తో దాడి చేసి తీవ్రవాదులను చంపుతోంది. అయినా కూడా iran మద్దతుతో రెచ్చిపోతున్నారు. మరోవైపు హమాస్ తీవ్రవాదులను చంపినా కూడా ఇంకా పుట్టుకొస్తున్నారు. ఇజ్రాయెల్లో గాజాలో యుద్ధం చేస్తున్నారు. గాజా నాశనంతో యుద్ధం ఆగిపోయిందని israel భావించింది. కానీ అది జరగలేదు. iran పరోక్షంగా ఇజ్రాయెల్తో ప్రాక్సీ వార్ చేస్తూనే ఉంది. అంటే తాము పరోక్షంగా పాల్గొనకుండా అటు హమాస్ ఇటు హైతీ తీవ్రవాదులతో ఇబ్బంది పెడుతుందన్నమాట. అంతేకాదు, తమ సైనికులను కూడా విరివిగా కోల్పోతోంది. బయట ప్రపంచానికేమో ఇజ్రాయెల్కు జరిగే నష్టం తెలియకుండా జాగ్రత్త పడుతోంది. కానీ కోలుకోలేని దెబ్బ ఇజ్రాయెల్కు కూడా బలంగానే తాకింది. దీంతో తమను ఇలా ముప్పేట ఇబ్బంది పెడుతుంది ఎవరా అని మొసాద్ను రంగంలోకి దించింది. అప్పుడే Iran top commander Mohammad Reza Zahedi అని గుర్తించింది. యుద్ధ తంత్రాల్లో ఇతనికి పెట్టింది పేరు. ఇతను సిరియా, లెబనాన్ లో Iran elite Quds force commander గా ఉన్నారు. ఇది ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ కాప్ లో ఒక విభాగం. అయితే ఫారిన్ కంట్రీస్ లో వ్యవహారాలను ఈ రెజా జహేదీ చూసుకుంటాడు. iran నాయకులకు ఆర్మీ ఆపరేషన్స్ లో సలహాదారుడిగా కూడా ఉన్నాడు ఈ రెజా జహేదీ. దీంతో ఇతన్ని చంపాలని మొసాద్ చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తోంది. అంతేకాదు, మార్చి ఇరవై రెండున ఏకంగా విదేశాల్లో ఆపరేషన్ కు israel కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ విషయాన్ని అమెరికాకు చెందిన సిఐఏతో పంచుకుంది మొసాద్. కానీ వాళ్ళు వద్దని చెప్పారు. విదేశాల్లో పెద్ద ఆపరేషన్లు చేయొద్దని తేల్చింది. సింగిల్ గా వెళ్లి ఏ హోటల్లోనో లేదంటే బయటనో కాల్చి చంపండి, కానీ మిసైల్ దాడి చేయొద్దని సూచించింది. సరేనని చెప్పిన మొసాద్ మాత్రం మిసైల్ అటాక్ కు సిద్ధమైపోయింది. సరిగ్గా ఆ సమయంలోనే రహస్యంగా సిరియాలోని డామిస్కస్ iran ఎంబసీకి మారువేషంలో వచ్చాడు. అతనితో పాటు మరో నలుగురు iran టాప్ కమాండర్లు ఎంబసీకి వచ్చారు. ఆ విషయాన్ని మొసాద్ ఇంటెలిజెన్స్ పసిగట్టింది. అతను బయటకు వస్తే చంపాలని ప్లాన్ చేశారు. కానీ అది అంత ఈజీ కాదని వారికి కూడా తెలుసు. ఎందుకంటే నిత్యం డజన్ మంది కమాండోల రక్షణతో పాటు బుల్లెట్ ప్రూఫ్ వాహనాల్లో తిరుగుతుంటాడు అతను. పైగా అతని డూప్ కూడా వెంటే ఉంటాడని పేరుంది. మిలిటరీ క్యాప్ కళ్ళజోడు చూస్తే గుర్తించడం కష్టం. అందుకే మొత్తం ఎంబసీనే లేపేయాలనుకుంది. ఎందుకంటే ఇరాన్ మిలిటరీని చావు దెబ్బ కొట్టాలనేది ప్లాన్. అంది వచ్చిన అవకాశం ఉపయోగించుకోవాలనుకుంది. దీంతో మార్చి ఇరవై రెండున అమెరికా సలహా కాదని మరీ ఏకంగా తమ దేశం నుంచే సిరియాలోని డామస్కస్ లో ఉన్న ఇరాన్ ఎంబసీని డ్రోన్తో సహా మొత్తం పేల్చేసింది. ఎంతలా అంటే పిన్ పాయింట్ టార్గెట్ ని పెట్టుకుని పక్క బిల్డింగులకు చిన్న పగుళ్లు కూడా రాకుండా చిన్న సైజు మినీ మిసైల్ తో పేల్చేసింది. దీంతో మిలిటరీ టాప్ కమాండర్లతో పాటు ఇరాన్ కు చెందిన ఎంబసీ సిబ్బంది కూడా ప్రాణాలు కోల్పోయారు. దాదాపు పన్నెండు మంది ఈ ఘటనలో చనిపోయారు. దీంతో ఇరాన్ రగిలిపోయింది. తమ కమాండర్లను చంపడమే కాదు, తమ ఎంబసీని మొత్తం నాశనం చేయడంతో అవమానంగా ఫీల్ అయింది. ఇజ్రాయెల్కు బుద్ధి చెప్పాలనుకుంది. వెంటనే ఇజ్రాయెల్ మీదకు వందలాది డ్రోన్లు, మిసైల్తో దాడి చేయాలనుకుంది ఇరాన్. ఇజ్రాయెల్కు బుద్ధి చెప్పి ప్రపంచంలో తమ పరువు నిలబెట్టుకోవాలి అనుకుంది. కానీ ఇరాన్ దాడి చేయడం కాస్త ఇబ్బందితో కూడుకున్న విషయం. ఎందుకంటే ఇరాన్ గగనతలం మీద నుంచి దాడి చేయాలంటే ఇరాక్, సిరియాల మీదుగా దాడి చేయాలి. ఇది రిస్క్తో కూడుకున్నది. అందుకే ఇరాన్లోని మిలిటరీ బేస్ నుంచి లాంగ్ రేంజ్ మిసైల్స్ తో పాటు అత్యాధునిక డ్రోన్ను ఉపయోగించింది. ఇక రాకెట్లు, ఇతర మిసైళ్లను లెబనాన్లోని హిజ్బుల్లా, ఇరాక్, యెమన్ దేశాల నుంచి బాంబుల మోత మోగించేందుకు సిద్ధమైంది. దీంతో అప్పటికే అమెరికా ఇజ్రాయెల్ను హెచ్చరించింది. భారీగా లాంగ్ రేంజ్ మిసైల్స్ తో ఇరాన్ దాడి చేసే అవకాశం ఉందని సిద్ధంగా ఉండాలని చెప్పింది. అంతేకాదు, తమ స్నేహితులైన ఫ్రాన్స్, యూకే, జోర్డాన్ల సాయం కూడా కోరింది అమెరికా. మొత్తం ఐదు దేశాల సాయంతో ఇజ్రాయెల్ రెడీగా ఉంది. ఒకేసారి మెరుపు దాడి చేసింది ఇరాన్. దాదాపు మూడు వందల ఆయుధాలను ఒకేసారి ప్రయోగించింది. అందులో డ్రోన్లు, లాంగ్ రేంజ్ మిసైళ్లు, క్రూయిజ్ మిసైల్స్ కూడా ఉన్నాయి. కానీ తమ టెక్నాలజీ ద్వారా Israel, America, France, Jordan, U K military విభాగాలు తొంభై తొమ్మిది శాతం గాల్లోనే అడ్డుకొని వాటిని కూల్చేశాయి. కేవలం పది వరకు మాత్రమే ఇజ్రాయెల్ భూభాగం మీద పడ్డాయి. ఒకే ఒక బాలిక ఈ ఇరాన్ దాడి కారణంగా చనిపోయింది. దాదాపుగా మొత్తం దాడిని అడ్డుకున్నారు. ఇది మన విజయమని అమెరికా ప్రకటించింది. అయితే ఇరాన్ మాత్రం మేము తక్కువ నష్టం చేసి ఇజ్రాయెల్ను భయపట్టాలనుకున్నాం, మా తడాకా చూపిస్తే తట్టుకోలేరు, ఇజ్రాయెల్ను అసలు మ్యాప్లో లేకుండా చేస్తాం, అడ్డుకున్నామని మురిసిపోవద్దని హెచ్చరించింది. అయితే మరోపక్క ఇజ్రాయెల్ ప్రతిదాడి చేయొద్దని అమెరికా సహా ప్రపంచ దేశాలన్నీ సూచించాయి. అనవసరంగా ప్రతీకార దాడి చేయొద్దు, ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తోంది, అనవసరమైన వివాదం వద్దు, ఇంతటితో ముగించాలని చెప్పింది. అంతేకాదు, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్వయంగా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకి ఫోన్ చేసి మరీ చెప్పారు. దీంతో రిటాలియేషన్ ఉండదని అంతా భావించారు. కానీ అక్కడ ఉన్నది ఇజ్రాయెల్. తమ దేశం మీద దాడి చేస్తే క్షమించే ప్రసక్తే ఉండదు, దెబ్బకి దెబ్బ తీయాలి, లేదంటే ఒకసారి భయపడితే మళ్లీ వెంటాడుతారు. ఇరాన్ పైచేయి సాధించిందనే మాట ప్రపంచ మీడియాలో రాకూడదు. అదే జరిగితే చుట్టూ ఉన్న Iraq, Syria, Turkey, Lebanon, Egypt, సుడాన్లు రెచ్చిపోతాయి. ఇజ్రాయెల్ చీమను చంపితే ఇరాక్ ఏనుగును చంపాలనే సూత్రాన్ని ఇజ్రాయెల్ పాటిస్తోంది. అదే జరిగింది కూడా. ప్రపంచం భయపడుతున్నట్టుగానే ఏకంగా ఇజ్రాయెల్ అర్ధరాత్రి ఇరాన్లోని ఇస్ఫహాన్ సిటీ మీద మిస్సైల్స్ తో దాడి చేసింది. అయితే ఈ సిటీ పైనే దాడి చేయడానికి ఓ కారణం ఉంది.
ఇరాన్లో అతిపెద్ద మూడవ సిటీ ఇస్ఫహాన్. ఇది మోడర్న్ గా ఉంటుంది. మొత్తం మిలిటరీ ఆపరేషన్స్ ఇక్కడే ఉన్నాయి. అందుకే ఇరాన్లోనే అతిపెద్ద ఆయుధాలు తయారు చేసే ఫ్యాక్టరీపై మిసైల్స్ దాడి చేసింది. దీనికి కూతవేటు దూరంలోనే అణ్వాయుధాలు భద్రపరిచిన రహస్య ప్రాంతం ఉంది. పరిశోధనా సంస్థ కూడా ఇక్కడే ఉంది. కానీ వాటి జోలికి వెళ్లకుండా ఇజ్రాయెల్ తమ దేశం నుంచే మెరుపు దాడి చేసింది. ఈ విషయాన్ని అమెరికా మీడియా ప్రకటించే వరకు కూడా ఎవ్వరికీ తెలియదు. ఇటు ఇజ్రాయెల్ కూడా ప్రకటించలేదు, అటు iran కూడా ఏమీ అనలేదు. కానీ సిఐఏ మాత్రం ధృవీకరించింది. ఇజ్రాయెల్ మిసైల్స్ iran నేలను తాకాయని చెప్పింది. అంతేకాదు, భారీ ఇజ్రాయెల్ రాకెట్కి సంబంధించిన బోస్టర్స్ ఇరాక్ నేలపై పడ్డాయి. వాటి ఫోటోలు మీడియాలో వైరల్గా మారాయి. ఇక ప్రపంచ మీడియా అంతా దాడి గురించి వార్తలు రాసిన తర్వాత iran ప్రకటన చేసింది. అదే విదేశీ వ్యవహారాల మంత్రి హుస్సేన్ ఇజ్రాయెల్ను హెచ్చరిస్తూ ప్రకటన చేశారు. డ్రోన్తో ఇజ్రాయెల్ దాడులు చేసింది, మేం వాటిని నేల కూల్చాం. మా ఇస్ఫహాన్ వైమానిక స్థావరంపైకి డ్రోన్లను పంపించింది, మేం వాటిని మధ్యలోనే కూల్చేశాం. మాకు అవి బాంబులు కావు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు. మేం మొదటి నుంచి చెబుతున్నాం ఇజ్రాయెల్ ప్రతిదాడి చేయొద్దని. ఇంతకు మించి రెచ్చిపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మా ఓపికను చేతకానితనంగా తీసుకోవద్దని హెచ్చరించింది iran. దీంతో మళ్లీ ప్రతీకార దాడికి iran దిగితే ఇక మూడవ ప్రపంచ యుద్ధమే అనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. అయితే నిజంగానే iran కూల్చేసిందా అంటే అవుననే చెప్పొచ్చు. సరిగ్గా ఇరాన్లోని ఇస్ఫహాన్ గగనతలం మీదకు డ్రోన్లు రాగానే యాంటీ డ్రోన్ టెక్నాలజీ సాయంతో కూల్చేశారు. అవి గాల్లోనే పేలినా కూడా భారీ చప్పుడుకు ప్రజలు భయకంపితులయ్యారు. అమెరికా ప్రకటనతో ఇజ్రాయెల్ దాడి చేసిందని ప్రపంచానికి తెలిసింది. కానీ ఇజ్రాయెల్ మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే israel iran ప్రత్యక్ష యుద్ధానికి దిగితే ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు అంతటా జరుగుతున్న చర్చ. రాయిటర్స్ కథనం ప్రకారం iran israel నేలపై నుంచి యుద్ధం చేసే ఛాన్సే లేదు. ఆకాశ మార్గం ద్వారానే చేయాలి. ఎందుకంటే రెండు దేశాల సరిహద్దులు చాలా దూరం, మధ్యలో వేరే దేశాలున్నాయి. ఇక iran ఎయిర్ ఫోర్స్ లో ముప్పై ఏడు వేల మంది సైనికులున్నారు. వీరి దగ్గర F four, F five fighters తో పాటు రష్యాకు చెందిన మిగ్ జెట్లు, ఎఫ్ సెవెన్లు, ఎఫ్ ఫోర్టీన్లు ఉన్నాయి. ఇక పైలట్లెస్ ప్లేన్స్ ను సొంతంగా డెవలప్ చేసుకుంది iran. ఇక iran దగ్గర దాదాపుగా మూడు వేల ఐదు వందల గాల్లో నుంచి నేలపై నుంచి ప్రయోగించే మిసైల్స్ ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి అరటన్ను పేలుడు పదార్థాలను మోయగలవు. కానీ వీటిలో సగం కూడా ఇజ్రాయెల్ను టచ్ కూడా చేయలేవని లండన్కు చెందిన ఇంటర్నేషనల్ స్ట్రాటజిక్ స్టడీస్ అనే సంస్థ తెలిపింది. అయితే పాతకాల మిగుల కంటే కూడా రెండు వేల పదహారులో రష్యా సరఫరా చేసిన ఎస్ త్రీ హండ్రెడ్ సిస్టమ్ పెద్ద శక్తివంతమైనదని చెప్పొచ్చు. యుద్ధ విమానాల నుంచి బ్యాలిస్టిక్స్ మిసైల్స్ వరకు అన్నింటినీ ఎంగేజ్ చేసి ఇజ్రాయెల్ను కట్టడి చేయగలదు. కానీ ఎక్కువగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఆ తర్వాత సేకరించిన యుద్ధ విమానాల మీద iran ఆధారపడుతోంది. అదే ఇజ్రాయెల్కు మాత్రం అమెరికాకు చెందిన F fifteen, F sixteen, F thirty five multipurpose fighter jets తో మరింత బలంగా ఉన్నాయి. వీటి ద్వారా iran డ్రోన్లను అలవోకగా కూల్చేయగలదు. రెండు వేల పద్దెనిమిది నుంచి లాంగ్ రేంజ్ మిసైల్స్ ను డెవలప్ చేసింది.
యూరో త్రీ, యూరో టూల గురించి ఎక్కువగా చెబుతారు. ఇక సులువుగా israel నుంచే ఇరాక్లోని కీలక నగరాలను ఒక రోజులో నాశనం చేయగల శక్తి ఉంది. కానీ iran ఆర్థికంగా బలంగా ఉంది. ఆ దేశానికి ఇరాక్, సిరియా, లెబనాన్ల మద్దతుంది. ఇవి ఇజ్రాయెల్తో సరిహద్దును పంచుకుంటాయి. ఖచ్చితంగా వాటి సహకారంతో యుద్ధానికి దిగితే మాత్రం ఇజ్రాయెల్కు భారీ నష్టం తప్పదు. అయితే ఇక్కడే ఒకటుంది, ఇరాన్కు ఇతర దేశాలు సహకరించినా సహకరించకపోయినా కూడా అమెరికా వెంటనే రంగంలోకి దిగుతుంది. తనతో పాటు ఫ్రాన్స్, యూకేని కూడా పట్టుకొస్తోంది. ఎందుకంటే ఇరాన్కు అమెరికాకు అస్సలు పడదు. దీంతో యుద్ధం మరింత పెరిగే ఛాన్స్ ఉంది. ఈ యుద్ధంలోకి రష్యా ఎంటర్ అయితే మరో వినాశనం తప్పదు. చైనా మాత్రం వీటికి దూరంగా ఉంటుంది అన్నంలో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ రష్యా ఒత్తిడితో చైనా వస్తే మాత్రం యుద్ధం ఖండాలు దాటిపోతుంది. ఇప్పుడు israel iran పరిస్థితి ఎలా ఉందంటే, మేం బలమైన వారము అంటే మేం శక్తివంతులమని భావిస్తున్నారు. పైకి బిల్డప్ ఇస్తున్న ఇద్దరికి భయంగా ఉంది. ఎందుకంటే రెండు దేశాలకు సమాన శక్తే ఉంది. ఇంకా చెప్పాలంటే ఆయుధాలు తక్కువైనా కూడా ఆర్థికంగా iran బలంగా ఉంది. కాబట్టి ఇజ్రాయెల్కే నష్టం ఎక్కువ. అందుకే యుద్ధం వద్దని అమెరికా హెచ్చరిస్తోంది. iran భయం ఏంటంటే ఇజ్రాయెల్ను బూచిగా చూపించి అమెరికా మమ్మల్ని నాశనం చేస్తుందనేది వారి భయం. ముఖ్యంగా ఇస్లామిక్ పాలనను అంతమొందించాలని అమెరికా కాచుకొని కూర్చోంది. కాబట్టి iran పైకి బిల్డప్ ఇస్తున్నా లోలోన భయపడుతోంది. మరి ఏం జరుగుతుందనేది కాలమే సమాధానం చెబుతోంది. ఇది iran vs Israel కథ. మరి ఇలాంటి స్టోరీస్ మీకు కావాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.